అచ్చిరా పబ్లిక్, ఇప్పుడు మనం చెప్పుకోబోయే ముచ్చట ఏంటంటే, ఆడపిల్ల అని ఎందుకంటారో ఎరికేనా? ఈడపిల్ల కాదు కాబట్టి. రెయినీ సీజన్ అని ఎందుకంటారో ఎరికేనా? రెయిన్లు పడతాయి కాబట్టి. నన్ను యాంకర్ అని ఎందుకంటారో ఎరికేనా? నేను యాంకర్ కొలువు చేస్తున్నా కాబట్టి. ఆ గిన్నేంది, గంటతోటి సప్పుడు చేసుడేంది, షర్మిలక్క డైలాగులు చెప్పుడేంది అని పరేషాన్ అవుతున్నారా? డైలాగులే కాదు, గీ గిన్నె కొట్టుడు కూడా షర్మిలక్క ముచ్చట్నే. ఏపీ సీఎం బాబు సార్ ఏడుంటే గాడిదాంక గీ సౌండ్ రీసౌండ్ తోటి ఇనవడల్నని గంటె పట్టుకొని గిన్నెను కొట్టింది షర్మిలక్క. కూటమి సర్కారచ్చి 100 రోజులు దాటింది గాని సూపర్ 6 అమలైతే ఇంకా మొదలుగానే లేదు. మరాయింత యాద్మర్షిన్రా ఏంది అని గంటె పట్టుకొని గిన్నెను కొట్టుకుంటా తాలీ బజావ్ కార్యం ముంగటేసుకున్నది ఏపీ పీసీసీ పెబ్బె షర్మిలక్క. ఎలక్షన్లప్పుడు బాబు సార్ ఇచ్చిన హామీలను మేనిఫెస్టోలో పెట్టిన వాటిని అన్నిటినీ తీసి గివన్నీ చెప్పినవు బాబు సారు, మరి గవన్నిటినీ అమలు చేసే ఆలోచన లేనట్టు రోజు ఏదో ఒక్క పంచాది ముంగటేసుకుంటున్నావు, హామీలను ఎన్నడమలు చేస్తావని బాబు సార్ మీద గరమైంది షర్మిలక్క.
సూపర్ 6 కారణంగా అధికారంలోకి వచ్చారు. మరి సూపర్ 6 వాగ్దానాలలో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు? మరి ఇది మంచి ప్రభుత్వమా లేక ముంచే ప్రభుత్వమా? చంద్రబాబు గారు, కూటమి సర్కారు సమాధానం చెప్పాలి. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగ అవకాశాలు చంద్రబాబు గారు కల్పిస్తామన్నారు. మరి ఆ దిశగా ఏ పరిశ్రమలు వస్తున్నాయి, ఏ ఇండస్ట్రీని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, IT కంపెనీలు ఏవి, ఇవి ఏవి ప్రణాళికలో కనిపించడం లేదు. అన్నదాత సుఖీభవ అని చంద్రబాబు గారు ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఈ సీజన్ గడిచేపోయింది. ఈ సంవత్సరం చంద్రబాబు గారు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా? ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే ముంచే ప్రభుత్వమా? మహాశక్తి ఈ పథకం కింద ప్రతి నెల 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నారు చంద్రబాబు గారు. ఈ పథకంతో, మహాశక్తి పథకంతో మహిళలంతా మహాశక్తులుగా మారతారన్నాడు చంద్రబాబు గారు. మరి ఏది అని అడుగుతున్నాం.
100 రోజుల పాలనల మంచి ప్రభుత్వమని రాష్ట్రమంతా చెప్పుకున్న కూటమి సర్కారు నిజంగా మంచి ప్రభుత్వమేనా ముంచే ప్రభుత్వమా అని అనుకుంటా ప్రశ్నలేసుడే కాదు, రాష్ట్ర రాజధాని ముచ్చట మీద కూడా ఇగో గిట్ల కారడ్డమాడింది ఏపీ చెయ్యి పార్టీ పెబ్బే.
రాజధాని లేని రాష్ట్రం అని మనం అందరం అనుకున్నాం. కనీసం బడ్జెట్ కూడా లేని రాష్ట్రం అని ఈ రోజు చింతిస్తున్నాం.
నీ అవ్వ అక్క స్టైల్లో పెద్ద పంచ వేసింది కదా. ఇన్నొద్దులు రాజధాని లేని రాష్ట్రంగానే ఉండే, కానీ ఇప్పుడు బడ్జెట్ లేని రాష్ట్రంగా కూడా అయింది అని కారడ్డమాడింది షర్మిలక్క.
వెంటనే సూపర్ 6 అమలు చేయండి. ఎప్పుడు అమలు చేస్తారు? ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ అంతవరకు మీరు మీ వాగ్దానాలు నిలబెట్టుకునేంత వరకు మేము ఆందోళన ఆపమని కాంగ్రెస్ పార్టీ కూటమి సర్కార్ని హెచ్చరిస్తుంది.
అంటే బాబుసారు హామీలను అమలు చేసేంత వరకు రాష్ట్రం మొత్తం గిట్లనే గిన్నెలు కొట్టుకుంటా ఆందోళన చేస్తారు కావచ్చు ఏపీ చెయ్యి పాటోళ్ళు. చూడాలే మరిగా గీ లొల్లి కంటే ఎంత అప్పైనా మంచిదే గాని హామీలు అమలు చేసుడే నయం అనుకుంటాడు కావచ్చు బాబుసారు.